వచ్చే ఏడాది సంక్రాంతికి సినిమాల పోరు మొదలైంది. megastar chiranjeevi గారు నటిస్తున్న విశ్వంబర రెండు వేల ఇరవై ఐదు జనవరి పదిన రిలీజ్ కాబోతోంది. అలాగే దిల్ రాజు బ్యానర్ నుంచి ఒక సినిమా కూడా రిలీజ్కి రెడీ అవుతోంది. ప్రభాస్ నటిస్తున్న రాజా సాబ్ కూడా సంక్రాంతికి వచ్చే ఛాన్స్ ఉంది. ఇలా ఒక్కో సినిమా రిలీజ్ డేట్ని లాక్ చేసుకుంటూ ఉంటే షూటింగ్ చివరి దశలో ఉన్న దేవరా, గేమ్ చేంజర్ మాత్రం సైలెంట్గా ఉన్నాయనే విషయం విమర్శలు నేపథ్యంలో బరిలోకి దిగేందుకు అంతగా సిద్ధమైంది. దేవరా సినిమా వాయిదా పడుతుందని అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చేసింది. దేవరాకు దసరా తప్ప మరో ఆప్షన్ కనిపించలేదు. అదే సీజన్లో అక్టోబర్ పదిన రిలీజ్ అవబోతోంది. ఇక ram charan గేమ్ చేంజర్ కూడా దసరాకు రెండు వారాల ముందు రిలీజ్ అయ్యే అవకాశం గట్టిగా కనిపిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారంటే రామ్ చరణ్కి పిచ్చి ప్రేమ. అయితే లేటెస్ట్గా mega power star Ram Charan Tej Chiranjeevi గారికి అరుదైన కొత్త రాయల్స్ రాయ్స్ కార్ని బుక్ చేశారట. దీంతో ప్రస్తుతం వైరల్ అవుతోంది. అమెరికా నుంచి megastar chiranjeevi గారు తిరిగి రాగానే ఈ కార్ని బహుకరిస్తారట రామ్ చరణ్ తేజ్. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. ఇకపోతే mega power star Ram Charan ప్రస్తుతం గేమ్ చేంజర్ సినిమాలో నటిస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమా పూర్తయిన వెంటనే ఆయన ఆర్సీ సిక్స్టీన్ మూవీలో నటించనున్నారు. ఈయన కెరీర్లోనే పదహారో సినిమాగా ఇది తెరకెక్కుతున్న విషయం తెలిసిందే. ఈ సినిమాకి డైరెక్ట్గా బుచ్చిబాబు సానా నటిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమాలో బాలీవుడ్ హీరోయిన్ జాన్వీ కపూర్ని తీసుకోవాలని చూస్తున్నారు బుచ్చిబాబు సానా. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో.